చూడండి, నదులు దేవుని సన్నిధిలో చప్పట్లు కొడుతూ ఉన్నాయి. సహజంగా నదుల దగ్గర ఎలాంటి శబ్దము ఉండదు. మీరు సముద్రం దగ్గరికి వెళితే అలల యొక్క శబ్దము, ఘోష మీకు చాలా ఎక్కువగా వినిపిస్తుంది, పెద్దగా వినిపిస్తుంది, వినిపిస్తూనే ఉంటుంది. అలలు అన్నటువంటివి ఎప్పుడు ఆగిపోవు. అయితే నదిలో జనరల్గా నీళ్లు చాలా నిమ్మలంగా ఉంటాయి. అయితే నదులు చప్పట్లు కొడతాయని, ధ్వని చేస్తాయని, దేవుణ్ణి స్తుతిస్తాయని ఇక్కడ దేవుని వాక్యంలో చూస్తున్నాం. అలాంటి అనుభవాన్ని నీవు కలిగి ఉండాలంటే నీ జీవితంలో ఒకవేళ కొన్ని పరిస్థితులలో నీవు దేవుణ్ణి స్తుతించలేకుండా ఉండేటువంటి పరిస్థితులు రావచ్చు. నీవు ఊహించనివి, నీవు ఎదురు చూడనివి, నీవు కోరుకొననివి, నీవేవైతే వద్దనుకున్నావో అవే నీ జీవితంలో జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. లోకస్తులు ఆ సంఘటనలు జరిగినప్పుడు దేవుణ్ణి స్తుతించలేరు. అయితే దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా జీవించడానికి ఆయన పరిశుద్ధ రక్తంలో కడగబడినటువంటి నీవు నీ జీవితంలో ఏమి జరిగినా, నోరు తెరవలేని సంఘటనలు జరిగినా, నిశ్శబ్దంగా ఉండిపోయేటువంటి పరిస్థితి వచ్చినా నీవు చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతించేటువంటి అనుభవాన్ని కలిగి ఉండవచ్చు. ఎప్పుడంటే సిద్ధపరిచినటువంటి ప్రార్థన, నిత్యము స్తుతించే అనుభవం. అంటే ప్రతికూల పరిస్థితిలో కూడా దేవుణ్ణి స్తుతించడం, నిస్సహాయ పరిస్థితిలో కూడా దేవుణ్ణి వెంబడించడం, దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించడం, ఒక సిస్టమాటిక్ లైఫ్ని కలిగి ఉండడం. అన్నీ బాగున్నప్పుడు బైబిల్ చదివి ప్రార్థన చేసి మందిరానికి రావడమే కాదు, ఏవి బాగలేనప్పుడు కూడా ప్రార్థన చేసి బైబిల్ చదివి దేవుని మందిరానికి వచ్చే అనుభవం. మామూలుగా క్లాప్స్ అన్నటువంటివి ఒక రిథమాటిక్గానే కొడతారు. ఎట్లా పడితే అట్లా కొడితే పక్కనున్న వాళ్ళే కొట్టద్దని ఆపేస్తారు. ఆ డిసిప్లిన్ లైఫ్, ఆ సిస్టమాటిక్ లైఫ్ అంటే నీ జీవితంలో నీవు దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించాలి. ఏం జరిగినా సముద్రంలో లాగా నీళ్లు పైకొచ్చి మళ్ళా కిందికి పోయి ఎగసి ఆ విధంగా కిందికి పోయే అనుభవం ఉండకూడదు నీకు. నదులలోని నీటి వలె నీవు స్టిల్గా దేవుని కొరకు బ్రతకాలి.